ఓకే.
ఈ రోజున వాసవి క్లబ్ వారు, మాచర్ల వారు ఈ చెస్ పిల్లలకి మరి పందాలు పెట్టారు. అయితే దాని బాగా పిల్లలు కూడా చాలా బాగా ఆడుతున్నారు. ఈ సంస్థని ఇంతగా మరి మాచర్లలో తీసుకొచ్చిన కిరణ్ గారికి, అట్లనే వాసవి క్లబ్ వ్యవస్థ మన వ్యవస్థాపకుడు నాగేశ్వరరావు గారికి, పెద్దలు మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారికి, అట్లా నాగేశ్వరరావు గారికి, ప్రెసిడెంట్ భవనాసి శివతేజ గారికి, చెన్నకేశ్వరరావు గారికి ఈ సందర్భంగా అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి పిల్లలు ఇలా ఆడ ఆడితేనే రేపు ఈ చెస్ ఆడితే పిల్లలకి మైండ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, చదువులో కూడా చాలా స్పీడ్గా వస్తారు. ఈ చెస్ నుంచి పిల్లలు ఆడుకోవటం చదువుకోవడానికి ముందుంటారు. ఎందుకంటే అది చెస్ అనేది మైండ్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి దీన్ని ఆడటం, నేర్చుకోవటం మరి మంచి మంచి తరుణం ఇది. అందరూ కూడా బాగా ఆడి ఇప్పుడు ఇలా మన ఆంధ్రాలోనే మరి ఎక్కడెక్కడ ఉంచో మరి రాష్ట్రం నుంచి ప్రత్యేక ప్రత్యేక జిల్లా నుంచి వచ్చినారు ఇక్కడ. అందరూ కూడా ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఎక్కడ జరిగినా కూడా మీ అందరూ కూడా పాల్గొని మన ఆంధ్రప్రదేశ్ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాసవి క్లబ్ మాచర్ల వారి ఆధ్వర్యంలో మాచర్ల ఇవాళ చదరంగం పోటీలు నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. పిల్లలకి మానసిక ఉల్లాసము, మానసిక వికాసము, కాంపిటేటివ్ స్పిరిట్, పది మందిలోకి వచ్చి ఆడటము, వాళ్ళ యొక్క ఇండివిజువాలిటీ, పర్సనాలిటీ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. దీనికోసం కృషి చేసిన వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ, ప్రెసిడెంట్ కానీ, చైర్మన్ కానీ, సెక్రటరీ వీళ్ళందరికీ కూడా, అలాగే కార్యకర్తలకి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాసవి క్లబ్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
పట్టణంలో శ్రీ కోదండ రామాలయంలో జరుగుతున్న విద్యార్థులకి చదరంగ పోటీల కార్యక్రమంలో మన న్యూటన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహరావు గారు, అదే మా వాసవి క్లబ్ టీం మెంబర్స్ ఆధ్వర్యంలో పోటీలు బాగా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. ఈ పోటీ వలన పిల్లలు చాలా స్పిరిట్ వస్తుంది. అదే కాకుండా వాళ్ళలో మోటివేషన్ వస్తుంది, బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, టాలెంట్ బయటపడుతుంది. అదేవిధంగా మీరు గమనించగలిగితే నో కొత్తగా రీసెంట్గా ఈ చెస్ పోటీల్లో మన నారా లోకేష్ గారి అబ్బాయి కూడా వరల్డ్ రికార్డు సా సాధించడం జరిగింది. సో దాని స్పిరిట్తో మేము కూడా ఈ ఈ కార్యక్రమాన్ని జ నిర్వహించ.
ఈ మన పట్టణంలో నిర్వహిస్తుంది.
ఆ.